ఏలూరు జిల్లా ఆదివారపుపేటలో జరుగుతున్న గంగానమ్మ జాతరను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన గంగానమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఆనందాలతో జీవించాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఏలూరు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిపారు. ఏలూరు జిల్లా పరిశ్రమల అభివృద్ధికై ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్థాపనకు అనువైన ప్రాంతంగా గుర్తించామని, త్వరలో భారీ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలను ఏలూరులో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
ఇవాళ ఏడేళ్లకు ఒకసారి వచ్చే ఈ జాతరకి అలాగే భక్తులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ జాతరకి రావడం ఎంతో సంతోషంగా ఉంది. నేను కూడా అమ్మవారి భక్తుడిని, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడిని. ఎప్పుడు కూడా అమ్మవారికి రెగ్యులర్గా నేను విజయవాడలో కూడా అమ్మవారిని ఎప్పుడు కూడా దర్శించుకోవడం చిన్నప్పటి నుంచి నేను చేస్తుంటాను. అదే రకంగా ఇవాళ ఈ పండగ మీరందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అలాగే ఐశ్వర్యాలతో, అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ప్రతి ఒక్కరిని అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ పండుగ రోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అలాగే ఇవాళ మీరు చూస్తే మనము అమ్మవారి ఆశీస్సులతో చాలా వరకు ఏలూరు పార్లమెంట్లో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇవాళ ఇవాళ ఈ వేదిక మనం ఏం చేస్తామని చెప్పుకోకుండా కానీ, ఎందుకంటే ఏలూరులో చాలా వరకు మంచి పనులు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మేము చెప్పుకోలేకపోతున్నాము, వెనకాల పడిపోతున్నాం అనేది ఒకటి మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇవాళ ఏలూరు పార్లమెంట్లో పన్నెండు ఆర్ఓబీలు తీసుకొని వచ్చాం. వచ్చే మార్చి నుంచి పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే ఇండస్ట్రీస్ గురించి కూడా చాలాసార్లు నేను క్యాంపెయినింగ్లో ప్రతి టైం ఇండస్ట్రీస్ గురించి చెప్పడం జరిగింది. ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఇవాళ మన ఏలూరు పార్లమెంట్లో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కూడా తీసుకొని వచ్చాం.